మానస టీవీకి స్వాగతం. మెట్టుగూడ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం దగ్గర సంత్ గాడ్గే బాబా నూట నలభై తొమ్మిదవ జయంతి వేడుకలు బీజేపీ రజక సెల్ రాష్ట్ర కన్వీనర్ శ్రీమతి మల్లేశ్వర రాజేశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహంకాళి జిల్లా అధ్యక్షులు గుండగోని భరత్ గౌడ్ హాజరై సంత్ గాడ్గే బాబాకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం భరత్ గౌడ్ మాట్లాడుతూ మహారాష్ట్రలో పుట్టిన మట్టిలో మాణిక్యం సంతు సంత్ గాడ్గే బాబా అనే స్వచ్ఛ భారత్ సృష్టికర్త అయినటువంటి ఆ మహనీయుడికి నివాళులర్పించడం చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం సిటీ ప్రెసిడెంట్ మహంకాళి జిల్లా అధ్యక్షులు Shivaji Prabhu Gupta, O B C Morcha co convener Saroja Chandu మరియు రజక మహిళలు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరు కొనుక్కొని కూడా తీసుకోండి.
సంత్ గాడ్గే బాబా గారి యొక్క జయంతి నూట నలభై తొమ్మిదవ జయంతి మెట్టుగూడలో ఈ చౌరస్తాలో నిర్వహించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
అన్నా
అనేక మంది మహిళలు అలాగే రజకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చెప్పన్నా. వస్తున్నాము
మరి ఎలాగైతే వారు అందరికీ సమృద్ధిగా ఉండి స్వచ్ఛమైన భారతదేశం కావాలని కోరుకున్నారో ఆ బాటలో మేమందరం కూడా నడుస్తామని, వారికి దక్కాల్సిన గౌరవం కూడా మా పార్టీ అలాగే సెంట్రల్లో ఉన్న మా గవర్నమెంట్ కూడా దానిపైన చర్చించి వారికి కూడా మరి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు భారతరత్న కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుతాము.
వస్తున్నాము.
అలాగే ఇక్కడ కూడా మన తెలంగాణలో రజకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా మరి గవర్నమెంట్లు ఎక్కడ కూడా వాళ్ళకు తగిన ప్రాధాన్యత లేదని చెప్పేసి మేము నమ్ముతున్నాము. భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క సంబంధించిన కులాన్ని మరి కలిసి అందరినీ కూడా ప్రాధాన్యతతో తీసుకెళ్తుంది. మరి అదేవిధంగా రజకులకు కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద పెద్దపీట వేస్తుందని చెప్పి మేము నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
అయిన వ్యక్తి సంత్ గాడ్గే బాబా ఈరోజు నూట నలభై నూట యాభై నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించిన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి రాష్ట్ర మహంకాళి జిల్లా అధ్యక్షులు మరి భరత్ గౌడ్ గారికి, మరియు ప్రభుగుప్త గారికి, చందు శివాజీ గారికి, ఇక్కడికి వచ్చిన మహిళలకి, సరోజ గారికి, అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మట్టిలో పుట్టిన మాణిక్యం మహారాష్ట్రలో అంటే నిజంగా సంత్ గాడ్గే బాబా అంటే మనం చదువు రాకపోయిన అక్షరగానే అమ్మ ఒడినే బడిగా చేసుకున్న మహనీయుడు సంత్ గాడ్గే బాబా. ఆ మహనీయుడు నిజంగా స్వచ్ఛ భారత్ సృష్టికర్త. గాంధీ గారి కంటే ముందే కూడా స్వచ్ఛ భారత్ సృష్టించారు. ఆయన చేసిన సేవలు అనేకం. నిజంగా రోడ్ల పైన ఊడుస్తూ శుభ్రం చేస్తూ ఎవరేం పెడితే తిని ఆయన టోపీగా ఒకటి పెట్టుకున్నారు, అది మట్టి చిప్ప. ఊడ్చుకుంటూ ఎక్కడైతే వాళ్ళు ఎవరైతే పెడితే తినుకుంటూ నందలాల గోపాల నందలాల పాటలు పాడుతూ ఒక మా రజక సమాజానికి నిజంగా మన్ మహనీయమైన వ్యక్తి అంటే మహారాష్ట్రలో పుట్టిన ఒక మహనీయ వ్యక్తి పరిత్ అంటే ఇక్కడ రజక చాకలి అని ఎలా ఉంటారో అక్కడ పరిత్ అనే కులంలో పుట్టాడు కాబట్టి ఆ మహనీయుని మేము గుర్తించి, మరియు భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత మరి ఎప్పుడు కానీ ఇక్కడ ప్రతి సంవత్సరం సంత్ గాడ్గే బాబా జయంతి వర్ధంతి పార్టీ ఆఫీస్లో చేయడం జరిగింది. ఈసారి ఎందుకంటే ఇక్కడ చేయడం జరుగుతుంది. ఒక్కసారి విద్యాసాగర్ గారు మరియు కిషన్ రెడ్డి గారు మన కేశవ మెమోరియల్ కాలేజ్లో అతని సంత్ గాడ్గే బాబా చేసిన సేవను గుర్తించి పుస్తకావిష్కరణ కూడా చేశారు. నిజంగా ఈరోజు ఈ మహనీయుని అందరూ గుర్తిస్తున్నారు. కానీ మరి తెలంగాణ ఏర్పడిన తర్వాత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కూడా గాడ్గే బాబా మహనీయుని గుర్తించట్లేదు. ఎందుకో మరి రజక జాతిలో పుట్టినందుకు ఒక చాకలైన మాకు కొంతవరకు అయితే దక్కింది, కానీ ఎందుకు మాకు గుర్తింపు జరగడం లేదో. నిజంగా ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే మళ్ళీ వచ్చే సంవత్సరకైనా ఇలాంటి మహనీయులకి దక్కాల్సినంత గౌరవం దక్కాలి. ఆ రోజు గాంధీ గారు కూడా కూడా ఇతన్ని కలవనికి, సంత్ గాడ్గే బాబా మహనీయుని కలవనికి క్యూలో నిలబడి కూడా అతన్ని కలిసి వెళ్ళారు మహారాష్ట్ర వచ్చినప్పుడు. మహారాష్ట్రలోనే కాకుండా ముంబై చాలా చోట్ల ఇతని మీద ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి. మనము గూగుల్లో సెర్చ్ చేస్తే ఈయన ఈయన చేసిన సేవలు ఒక అక్షర గాలేని ఒక మహనీయుని ఇంత చేశారంటే అంత విజ్ఞానం ఉన్న మనం ఈ రోజు ఇలాంటి మహనీయుని గుర్తించబడడం నిజంగా చిగ్గుచేటుగా ఉంది. ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా భారతరత్న ఇలాంటి మహనీయునికి ఇవ్వాలని వచ్చే సంవత్సరం కల్లా గుర్తించి ఇస్తే నిజంగా మహనీయునికి ఒక గౌరవం ఇచ్చిన వాళ్ళం అవుతామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంబేద్కర్ లాంటి సంత్ గాడ్గే బాబాని గురువుగా సేకరించిన మహా బుద్ధుడు సంత్ గాడ్గే బాబాను గురువుగా సేకరించారు అంబేద్కర్ గారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను ఏదో రకంగా ఇక్కడ అంబేద్కర్ గారి దగ్గర నేను ప్రతి ప్రోగ్రాం చేస్తాను. ఆ మహనీయుని గుర్తు చేసుకుంటూ నిజంగా వాళ్ళకి నివాళులు అర్పించుకుంటుంటున్నాను. ఈ అవకాశము ఇది నేను నా పేరు రాజశ్రీ, తెలంగాణ రాష్ట్ర రజక మహిళా సంఘం ఫౌండర్ చైర్మన్ గాను, B J P O B C Morcha M B C L state convener గాను ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాను. ఇక్కడ ప్రతి సంవత్సరము లాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి మరి భరత్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా రావడం నిజంగా చాలా నాకు సంతోషకరమైన విషయము. అన్నకు ఒక్క రోజులో చెప్పాను, అంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు, స్టేట్ ఆఫీస్ నుంచి చదివండి, అన్నను అడుగు, మీ అన్న కొత్తగా వచ్చారు భరత్ గౌడ్ గారు వస్తారు నువ్వు పిలిస్తే అని అన్నగా నిజంగా అన్న నా మాటను మన్నించి ఇక్కడికి వచ్చినందుకు అన్న నీకు పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి జై, శ్రీరామ్, జై సంత్ గాడ్ బాబా.